జీవితంలో సుఖాలు అదే రకంగా దుఃఖాలు ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంటాయి. కానీ జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మన జీవితం లోపల కష్టం సమయం అదే రకంగా సుఖంలో అనుభవించే సమయం కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే అవసరమైన కొన్ని కార్యాలు మధ్యలో ఆగిపోతుంటాయి. పెళ్లి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, నానా రకాలుగా కొన్ని సమస్యలు ఉంటుంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి కారణం ఏంటి వెతకాలి. ముందు కారణం ఏంటి వెతకాలంటే జ్యోతిష్ శాస్త్ర ఆధారంగా మనం తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనము అంటే నేను 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల రాబోతున్నాను. ఎవరైతే మీ జాతకాన్ని నాతో చూపించి దాని పరిష్కారం తెలుసుకోవాలనుకుంటారో తప్పకుండా తెలుసుకోవచ్చు. 26th అదే రకంగా 27th July రోజున మీ హైదరాబాద్ లోపల ఉండడం వల్ల అపాయింట్మెంట్ తీసుకొని బుకింగ్ చేసి మీరు పెట్టుకోండి. అదే రకంగా జాతక డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ముందే పంపించి పెట్టండి. ఎందుకంటే సూక్ష్మంగా అభ్యాసం చేసిన తర్వాత మీకు ఆ రోజు చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు ఒక చిన్న గ్రహానికి సంబంధించిన కాస్త కొద్దిగా విషయాలు తెలుసుకోబోతున్నాము. ప్లానెట్ కనుక చూసుకున్నట్లయితే గ్రహం చాలా పెద్దది. శుక్రుడు గురించి తెలుసుకోబోతున్నాము. శుక్రుని గురించి ఒక ముఖ్యమైన మూడు విషయాలు తెలుసుకోబోతున్నాము. మామూలుగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క గ్రహానికి సంబంధించిన విస్తృతమైన చర్చ రాబోయే రోజుల్లో మనం చేయబోతున్నాము. కానీ కాస్త ఏంటంటే శుక్రునికి సంబంధించిన విషయాలు చాలా మందికి మిస్అండర్స్టాండింగ్ జరిగింది. దాని గురించి ఈరోజు తెలుసుకోవడం పోతున్నాము. చూడండి, శుక్రుడు జాతకంలో బలంగా ఉన్నాడా లేడా, లేకపోతే శుక్రుడు ఎలా ఉన్నాడో, శుక్ర ఫలితాలు పొందాలంటే ఏం చేయాలి, ఇలా జీవితంలో ఏం చేస్తే శుక్ర ఫలితాలు పొందగలుగుతాము, శుక్రునికి సంబంధించిన రత్నం డైమండ్ పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, చాలా చాలా రకరకాలుగా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అవన్నీ క్వశ్చన్స్ మనం రాబోయే రోజుల్లో తెలుసుకోబోతున్నాము. కానీ దానికన్నా ముందు మీరు శుక్రునికి సంబంధించిన మూడు విషయాలు తెలుసుకోండి. మూడు విషయాలు చాలా జాగ్రత్తగా అవసరము. ఎందుకంటే ఈ శుక్రుడు జాతకంలో బలంగా ఉంటే మంచి జరుగుద్ది. శుక్రునితో పాటు చంద్రుని దగ్గర కూడా బలం ఉండాలి. శుక్రునితో పాటు చంద్రుని దగ్గర కనుక బలంగా ఉన్నట్లయితే ఈ శుక్రుడు ధర్మపరంగా అన్ని సుఖాలు అనుభవించుతారు. ధర్మపరంగా అన్ని సుఖాలు శుక్రుడు మీకు ఇవ్వగలుగుతాడు. కానీ శుక్రుడు జాతకంలో బలంగా చాలా బలమైన స్థితిలో ఉన్నాడు. తోడుగా చంద్రుడు చాలా బలహీనంగా కనుక ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తులు నీచాతి నీచ కార్యాలు కూడా చేస్తారు. మనం చాలా మంది చూస్తుంటాం, చాలా చాలా పెద్ద సెలబ్రిటీస్ ఉంటారు, చాలా పెద్ద వాళ్ళు కూడా ఉంటారు. కానీ కొన్ని చూడ్డానికి వాళ్ళు చాలా బాగుంటారు, వాళ్ళు మాట్లాడే స్పీచ్ సినిమాలు చూస్తే బాగుంటాయి. కానీ వ్యక్తిగత జీవితాన్ని కనుక మీరు పరిశీలించినట్లయితే శుక్రుడు బాగానే ఉన్నాడు, తోడుగా దాంతో పాటు చంద్రుడు బలహీనంగా ఉండడం వల్ల తొందరపాట్లు తీసుకున్న నిర్ణయాల వల్లనే జీవితం స్పాయిల్ అవుతుంటది, లైఫ్ స్పాయిల్ అవుతుంటది. ఈ సమయంలో కనుక మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు I think ఒక 1 మంత్ 15-20 డేస్ అయితే అనుకుంటా. మనము కన్నడ ఒక యాక్టర్ ఉన్నాడు. అంటే యాక్టర్ కొన్ని యాక్టర్కి సంబంధించి మనందరికీ తెలిసిందే. ఆ యాక్టర్ ఒక ప్రాబ్లంలో ఇరికిపోయాడు. అంటే యాక్టర్ శుక్ర బలం అయితే ఉంది, తోడుగా చంద్రబలం లేకపోవడం వల్ల ఏదైతే పని చేయకూడదు ఆ పని చేశాడు. ఒక వ్యక్తికి ఒక స్టేటస్ వచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఏ రకంగా ప్రవర్తించాలి, ఆ రకమైన కామన్ సెన్స్ మెంటాలిటీ కూడా ఆ వ్యక్తి దగ్గర లేకపోయినట్లయితే చాలా ప్రమాదకరం అవుతుంటుంది. నేను ప్రతిరోజు చాలా మందికి చెప్తుంటా, శుక్ర బలం పెంచుకునే అవసరం లేదండి. మీరు చంద్రబలం పెంచుకుంటే శుక్ర బలం ఆటోమేటిక్గా పెరుగుద్ది. చంద్రబలం పెంచుకుంటే శుక్రబలం ఆటోమేటిక్గా పెరిగి తీరుద్ది. మన జ్యోతిష్ శాస్త్రం లోపల చంద్రునికి మదర్ కార్ అంటే తల్లి కారకుడు చంద్రుడు, శుక్రుడు మన భార్య కారకుడు, శుక్రుడు స్త్రీ కారకుడు, భార్య కారకుడు. మనం మన మదర్ని కనుక బలంగా ఇచ్చుకున్నట్లయితే మన భార్య సరిగ్గానే ఉంటుంది, సరిగ్గానే ఉంటుంది, చెడు ప్రవర్తనలు అస్సలు వెళ్ళదు. మదర్ దగ్గర ఎక్కువ శక్తి లేదు, చంద్రుని దగ్గర ఎక్కువ శక్తి లేదు, కానీ భార్య దగ్గర చాలా పవర్ ఉన్నాయి. భార్య భర్తని కూడా ముంచే అవకాశాలు ఉంటాయి, భార్య భర్తని మోసం చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ మధ్యలో మనం చూస్తున్నాం చాలా అలాగే జరుగుతుంది. కాబట్టి చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే శుక్రబలం మీరు నేను చూడక అనట్లేదు, శుక్ర బలంతో పాటు చంద్ర బలాన్ని కూడా మీరు తెలుసుకోండి, చాలా అవసరం అది. ఎందుకంటే చాలా మంది ఏంటంటే శుక్రబలం పెంచుకుంటాం, శుక్రబలం పెంచుకుంటాం అంటుంటారు. పెంచుకోవడానికి నేను ఎప్పుడు అభ్యంతరం లేదు, శుక్రబలం తప్పకుండా ఖచ్చితంగా కావాల్సింది. శుక్రబలంతో తోడుగా చంద్రబలం కూడా అవసరమే. ఇప్పుడు మీరు కొన్ని జాతకంలో చూసినట్లయితే శుక్రునితో పాటు కనుక పాపగ్రహాల సంబంధం ఎక్కువ ఉన్నట్లయితే, శుక్రునితో పాటు లైక్ that కుజుడు, శని, రాహు, కేతు, రవి, యాక్చువల్ రవికి దీనికి సంబంధం లేదు, కుజుడు, శని, రాహు, కేతు, అదే రకంగా శని, ఈ నాలుగు గ్రహాలతో పాటు శుక్రునికి సంబంధం ఉన్నట్లయితే శుక్రుడు శని అయినా కావచ్చు, శుక్రుడు కుజుడైనా కావచ్చు, శుక్రుడు రాహు కేతులైనా కావచ్చు. శుక్రుడు ఏంటంటే శుక్రుడు ధనకారకుడు, శుక్రుడు ధనకారకుడు. కొన్ని మంది చాలాసార్లు నాకు అడుగుతుంటుంటారు, నేను జీవితం లోపల డబ్బు ఎంత సంపాదించుతా అని, లైఫ్ లోపల డబ్బు ఎంత సంపాదించుతా అని. మీకు కూడా మీ మనసులో ప్రశ్న ఉండే ఉంటుంది, నేను డబ్బు లైఫ్ లోపల ఎంత సంపాదించుతా అని. దానికి ప్రత్యేకంగా మీరు చూడాల్సింది ఏంటంటే మీ జాతకంలో శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో అయితే ఉన్నాడో ఆ రాశి అధిపతి ఏ భావంలో ఉన్నాడు, ఎలాంటి స్థితిలో ఉన్నాడో అది చూడండి. అది చాలా అవసరం. అది మీరు కేవలం శుక్రుని చూడకండి, శుక్రుడు ఏ రాశిలో అయితే ఉన్నాడో, శుక్రుడు ఏ రాశిలో ఉన్నాడో, ఆ రాశి అధిపతి ఏ స్థితిలో ఉన్నాడు, ఆ రాశి అధిపతి కనుక ఉచ్చ రాశిలో ఉన్నట్లయితే శుక్రుడు 100% మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. శుక్రుడు 100% మీకు చాలా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతాడు. శుక్రుడు సపోజ్ ఒక మీరు మీన రాశిలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు మీన రాశి ఎవరిది? మీన రాశి ఉచ్చ రాశి, శుక్రుని ఉచ్చ రాశి. ఇప్పుడు మీన రాశి దేవగురు బృహస్పతి రాశి. దేవగురు బృహస్పతి కనుక జాతకం లోపల మకర రాశిలో కనుక ఉన్నట్లయితే, శత్రు భావాలతో శత్రు రాశులతో కనుక ఎక్కువ సంబంధం ఉన్నట్లయితే, ఈ శుక్రుడు ఉచ్చ రాశిలో ఉన్నా కూడా అంత శుభ ఫలితాలు అస్సలు ఇవ్వడు.
ఈ shukrudu ఉచ్చ రాశిలో ఉన్నా కూడా అంత శుభ ఫలితాలు ఇవ్వడు. దీని అపోజిట్ గురు ఫలితాలు పొందుతారు వీరు, గురు ఫలితాలు పొందుతారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం చూడండి, నీచత్వ భంగ యోగాలు ఉంటాయి. మనం తెలిసిన జ్యోతిష్ శాస్త్రంలో నీచ భంగ యోగం, అంటే నీచ భంగ యోగంతో పాటు నీచ భంగంతో పాటు ఇంకొక నీచ భంగ రాజయోగం కూడా ఉంటది. నీచ రాశి యోగం, చాలా చాలా యోగాలు నీచ రాశికి సంబంధించి చాలా యోగాలు కూడా ఉన్నాయి. ఉచ్చ రాశికి సంబంధించిన చాలా యోగాలు ఉన్నాయి. ఉచ్చ భంగ యోగం కూడా ఉంటుంది, నీచ భంగ యోగం కూడా ఉంటుంది. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే shukrudu మీ జీవితంలో డబ్బు గురించి మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే shukruని చూడండి, shukrudu ఏ స్థితిలో ఉన్నాడో చూడండి. రెండోది, ఎప్పుడు కూడా ఏదైనా మీరు దశ అంతర్దశ చూస్తుంటారు, దశ అంతర్దశ ప్రత్యంతర దశ. డబ్బుకి సంబంధించిన సమస్య కనుక చాలా చాలా పెద్దది ఉన్నట్లయితే మీకు నడుస్తున్న దశ చూడండి, ఎండి లార్డ్, దాంతోపాటు అంతర్దశ చూడండి, ఏడి లార్డ్, ప్రత్యంతర దశ చూడండి, పిడి లార్డ్. ఈ మూడు MD lord, AD lord, PD lord అంటే మహాదశ స్వామి, అంతర్దశ స్వామి, ప్రత్యంతర దశ స్వామి. ఇది చూడండి. ఇందులో shukruనికి అంతర్దశ కనుక వచ్చినట్లయితే, లేకపోతే shukrudu ఏ రాశిలో అయితే ఉన్నాడో ఆ రాశి నక్షత్రంలో కనుక ఏదైనా అంతర్దశ ఉన్నట్లయితే ఆ టైంలో మీరు డబ్బు పొందుతారు. ఇప్పుడు చాలా మంది కొందరు అడుగుతుంటుంటారు, ఫలానా వ్యక్తి నేను డబ్బు అడిగాను, అప్పు రూపంలో డబ్బు అడిగాను, ఆ వ్యక్తి నాకు డబ్బు ఇస్తాడా ఇవ్వడా? ఇది ఎలా తెలుసుకుంటాం మనం? గోచరంతో పాటు జాతకంలో ప్రత్యంతర దశ కూడా చాలా విలువ ఉంది. ఇప్పుడు మనం చూస్తుంటాం, ఒక వ్యక్తి దగ్గర మనం డబ్బు అడగడానికి వెళ్ళాము, ఆ వ్యక్తి ఇచ్చాడు, డబ్బు ఇచ్చాడు. కొన్నిసార్లు ఎలా జరుగుద్దంటే ఆ వ్యక్తి ఇవ్వడు మనకి, ఆ వ్యక్తి మనకి ఇవ్వడు. మనం అడగడానికి వెళ్తాము కానీ ఆ వ్యక్తి ఇవ్వడు, ఉన్నా కూడా ఇవ్వడు, ఉన్నా కూడా ఇవ్వడు. కొన్నిసార్లు ఎలా జరుగుద్దంటే మీరు ఇప్పుడు వెళ్ళి అడిగారు, ఆయన ఇవ్వలేడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఎప్పుడు ఆయన గుర్తొచ్చిన తర్వాత ఆయన మీకు పిలిచి డబ్బు ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? మీ జాతకం లోపల ప్రత్యంతర దశ ఏదైతే టైం ఉంటుందో ఆ టైం యాక్టివేట్ అవ్వడం వల్ల అవుతుంది. యాక్టివేట్ అవ్వడం వల్ల shukrudu ధన కారకుడు, ప్రత్యేకంగా మీరు తెలుసుకోండి. గురు మీరు డబ్బు సంపాదించింది అది ఎలా నిలబడుతుంది, అది గురు కారకుడు, అది గురు కారకుడు. థర్డ్ పాయింట్, shukrudu జాతకంలో కనుక బలహీనంగా ఉన్నట్లయితే, పాపగ్రహాలతో సంబంధం ఉన్నట్లయితే ఇలాంటి జాతకులు స్త్రీతో పాటు ఎక్కువ మోసపోతుంటారు. స్త్రీ వల్ల లైఫ్లో చాలా కష్టాలు ఎదుర్కొంటారు. ఇప్పుడు చాలా మంది కనుక మీరు చూసుకున్నట్లయితే మీరు ఆడవాళ్ళ నుంచి చాలా మంది మగవాళ్ళు మోసపోతున్నారు. ఎందుకు మోసపోతున్నారు? shukrudu జాతకంలో సరిగ్గా లేడు. ఒకవేళ shukrudu సరిగ్గా ఉన్నా కూడా వీళ్ళు స్త్రీలని ఆ రకంగా గౌరవం ఇవ్వట్లేదు. వీళ్ళు మగవాళ్ళు స్త్రీలని ఆ రకంగా గౌరవం ఇవ్వట్లేదు, ఆ రకంగా వాళ్ళకి స్టేటస్ ఇవ్వట్లేదు. కాబట్టి కొన్నిసార్లు ఏంటంటే shukrudu జాతకంలో బలంగా ఉన్నా లేకపోయినా మనం స్త్రీలకి గౌరవం ఇవ్వాలి. ఎవరైతే జాతకంలో శుక్ర బలం చాలా బలంగా ఉంది, స్త్రీ దోషం ఉంది జాతకం లోపల, చాలా చాలా దుర్యోగాలు ఉన్నాయి shukruనికి సంబంధించింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకూడదు.
ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకూడదు. సపోజ్ ఆడవాళ్ళే మిమ్మల్ని చాలా ఎదుర్కొన్నట్లయితే, ఆడవాళ్ళ వల్లని ప్రాబ్లం అయినట్లయితే ఆ స్థలం నుంచి దూరంకి రండి, ఆ స్థలం నుంచి దూరంగా వెళ్ళిపోండి. ఇది ఫస్ట్. రెండోది ఏంటంటే ఇక్కడ చాలా సార్లు జరుగుద్ది ఏంటంటే ఆడవాళ్ళ ప్రమాదం అని తెలిసి కూడా కొందరు తెలిసి కూడా ఆడవాళ్ళతో శత్రుత్వం పెట్టుకుంటారు. తెలుసు ఆడవాళ్ళకి మనం కోపగించుకుంటే, తిడితే, వాళ్ళకి వాళ్ళతో ఎక్కువ కొట్లాటలు పెట్టుకుంటే మన శుక్రబలం తగ్గుద్దని తెలుసు, చరిత్ర కమ్జోర్ అవుతుందని కూడా తెలుసు, చారిత్రక పతనం అవుతుందని కూడా తెలుసు. అయినా కూడా ఆపుకోలేకుండా ఆడవాళ్ళని అంటే అసభ్యకరంగా మాట్లాడుతుంటారు. ఇప్పుడు నేనేం ఏమంటూ తెలుసా, ఆడవాళ్ళు ఆడవాళ్ళతో శత్రుత్వం పెట్టుకునే నడుచుద్ది, తప్పు కాదు. కానీ మగవాళ్ళు ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు, ఇది తెలుసుకోండి మీరు. సపోజ్ ఒక స్త్రీ మిమ్మల్ని చాలా ఏదైనా అంటే మీ వైఫ్కి చెప్పండి, మీరు అది మీ వైఫ్తో మాట్లాడించండి, కానీ మీరు వెళ్ళకూడదు అందులో. ఆడవాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుకొని, కానీ మీరు అందులో వెళ్ళకూడదు. ఇలా మీరు చేస్తే ఏమవుద్దంటే మీ క్యారెక్టర్ బలహీనంగా అవుద్ది, మీ క్యారెక్టర్ బలహీనంగా అవుద్ది. ఎందుకంటే మన భారతీయ సనాతన ధర్మంలో ఒక మాట చెప్పారు, స్త్రీ శక్తి సమానం, స్త్రీ శక్తి సమానం. ఇప్పుడు సపోజ్ మనకు అనిపించచ్చు మనసు లోపల, మీరు ఇవన్నీ చాలా బాగా చెప్తున్నారు, కానీ ఒక స్త్రీ నా కారణం లేకుండా నాకు బాధ పెట్టినట్లయితే అప్పుడు నేను ఏం చేయాలి, అప్పుడు నేనేం చేయాలి? ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఒక జీవి కావచ్చు, మనకి మన ఏ తప్పు లేకపోయినా కూడా మనల్ని ఏదైనా మనకి అపాయకరంగా చేస్తున్నట్లయితే, మనకి వాళ్ళు ప్రాబ్లం కనుక చేస్తున్నట్లయితే అది మన జాతకంలో దోషాల వల్లనే అవుద్ది, అది మన జాతకంలో ఉన్న దోషాల వల్లనే అవుద్ది. మీరు ఇలా కూడా చూడొచ్చు. కొన్ని కొన్ని కంపెనీలో మీరు నేను చాలా మందిని చూశాను, చాలా మంది మగాల్ని కాపాడింది ఒక స్త్రీనే, చాలా మంది మగాల్ని కాపాడింది ఒక స్త్రీనే. ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, పని చేసే వర్క్ లోపల కావచ్చు, తప్పు లేకపోయినా ఆ స్త్రీ ఆ వ్యక్తిని కాపాడుతుంది, ఆ స్త్రీ ఆ వ్యక్తిని కాపాడుతుంది. ఎందుకు కాపాడుతుంది? శుక్రుడు బలంగా ఉండడం వల్ల, శుక్ర బలమైన స్థితిలో ఉండడం వల్ల నా ఉంది. అంటే ఒక స్త్రీతో పాటు మనం ఎప్పుడు కూడా శత్రుత్వాలు అస్సలు పెట్టుకోకూడదు. ఒకవేళ వాళ్ళు మనంతో పెట్టుకోకపోయినా వాళ్ళు మనం చేసినా వాళ్ళు జోలికి వెళ్ళకూడదు. శివార్పణ మస్తు అనుకోవాలి తప్ప మనము ఏదో చూపించాలి, నేను తక్కువ కాదు అందులో మీరు ఇలా ప్రవర్తించినట్లయితే భవిష్యత్తు అంత అనుకూలంగా ఉండదు. మీకు అనిపించవచ్చు ఇప్పుడు నేను ఏదో నా పురుషార్థం చూపించాను, నేను అలా ఉన్నాను, ఇలా మీ శక్తిని చూపించాలని మీరు అనుకుంటున్నారు, కానీ భవిష్యత్తులో దీని ప్రతికూలమైన పరిస్థితులు మీరు తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను చాలాసార్లు చెప్తుంటా, దేవుడు ఎప్పుడు శిక్ష మనకి ఇవ్వడు, దేవుడు ఎప్పుడు శిక్ష మనకు అస్సలు ఇవ్వడు. దేవుడు శిక్ష ఎవరికి ఇస్తాడు తెలుసా? మనం ఎవరినైతే ఎక్కువ ప్రేమించుతామో ఆ వ్యక్తికి శిక్ష ఇస్తాడు దేవుడు.
మనం ఎవరినైతే ఎక్కువ ప్రేమించుతామో ఆ వ్యక్తికి దేవుడు శిక్ష ఇస్తాడు. దీనికి దానికి సంబంధం ఏంటి? మనకు ప్రాబ్లం అయితే మనం భరించుతాము, పర్వాలేదు, ఒప్పుకుంటాము. దెబ్బ తగిలితే పర్వాలేదు, సహించుతాము. కానీ మనం ఎవరినైతే ప్రేమించుతామో వాళ్ళకి చిన్న కష్టం వచ్చినా మనం తట్టుకోలేము, మన గుండె కరిగిపోతుంటుంది. కాబట్టి మనం ఎవరికి తెలుసుకోండి, మనకు అనిపించవచ్చు, ఏ నాకేం జరగలేదు అనిపించవచ్చు. నీకేం అస్సలేం కాదు. నీకు పుట్టబోయే పిల్లలు కావచ్చు, నీ ఇంట్లో ఉన్న అమ్మ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. నువ్వు ఎవరినైతే ఎక్కువ ఇష్టపడతావో వాళ్ళని దేవుడు శిక్షించుతాడు. ఇది గుర్తుంచుకోండి. దేవుడు సృష్టి లోపల ఏది వ్యర్థము కాదు. ఇది మీకు అనిపించవచ్చు, కర్మ సిద్ధాంతం చాలా ప్రాక్టికల్ ఉంది అది. కాబట్టి మనం చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే, Shukrudu స్త్రీ స్వభావం. మీరు ఇంట్లో ఉన్న వైఫ్ని, ఇంట్లో ఉన్న మదర్ని, చంద్రునికి అదే రకంగా Shukruనికి ఎంత బలం పెంచుకుంటారో జీవితంలో లగ్జరీ కూడా అంతే అనుభవించగలుగుతారు, అంతే సుఖంగా మీరు ఉండగలుగుతారు. Shukrudu సుఖకారకుడు, చంద్రుడు మనసు కారకుడు. మనసు సరిగ్గా శుక్రబలం ఉన్న చంద్రబలం ఉండడం కాదు, మీ మనసు లోపల ఎప్పుడైతే సంతృప్తి పొందుతారో, సుఖం పొందుతారో చాలా అంటారు, అప్పుడు తెలుసుకోండి చంద్రబలం శుక్రబలం యాక్టివేట్ అయిందని. శ్రీమాత్రే నమః.